Welcome to my YouTube channel Acharya Nagarjuna. Friends, మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మోటివేషన్ మరి ఫ్యాక్ట్స్ సంబంధించినటువంటి విషయాలు తెలుసుకోవడానికి వీలుగా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఈరోజు మనం మామూలుగా జనరల్గా మన ఇళ్లలో జరుగుతున్నటువంటి ఒక విషయం మీద మీకు చెప్దామని నేను ఇప్పుడు మీ ముందుకు వచ్చాను మిత్రులారా. ఆ విషయం ఏంటంటే, ఈరోజు మన ఇళ్లల్లో నా పిల్లలే కావచ్చు, అన్న పిల్లలే కావచ్చు, అక్క పిల్లలే కావచ్చు, ఇక మన బంధువుల పిల్లలు ఎవరైనా కావచ్చు, ఆ పిల్లలలో ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఏదన్నా తప్పు చేసినప్పుడు, ఉదాహరణ నా పిల్లలు ఏదన్నా పొరపాటు చేస్తున్నారంటే, అంటే మా అబ్బాయి ఒకవేళ ఎక్కడైనా సిగరెట్ తాగుతున్నా, లేకపోతే ఒకవేళ మనం ఇది బీరు తాగుతున్నా, లేకపోతే ఏదన్నా ఒక అమ్మాయితోటి కొంచెం ఏ విధంగా ఒక ప్రవర్తన చేస్తున్నా, లేకపోతే మన అమ్మాయి ఈ అబ్బాయితోటి కొంచెం సన్నిహితంగా మాట్లాడుతున్నా చేస్తున్నా, ఇటువంటి అంశాలు జరిగినప్పుడు మన వాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా మన దగ్గరకు వచ్చి, అరే అన్న ఇట్లా సంగతిరా, ఇగో మీ అమ్మాయి ఇట్లా చేస్తుంది, మీ అబ్బాయి ఇట్లా చేస్తుందని మనకి చెప్పడం జరుగుతుంది. మనం వెంటనే అది విని మనం ఏం చేస్తామనంటే, ఏ ఊకరా మా పిల్లలు అట్లా చేయరు, నువ్వు ఎవరిని చూసి ఎవరిని అంటున్నావో అనేసి అని అని కొట్టిపారేస్తాం మనం. వాడు ఒకసారి చెప్తాడు, రెండు సార్లు చెప్తాడు, మూడు సార్లు చెప్తాడు. తర్వాత నీ అమ్మ ఎందుకు పోరా, నీ అమ్మ నేను నేను చెప్పి ఇక ఈయనకు చెడ్డ కావటం ఎందుకని చెప్పేసి ఆయన వదిలేస్తారు ఫ్రెండ్స్. కానీ అన్న ఇక్కడ ఒక చిన్న విషయం మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనకు మన పిల్లల మీద వచ్చి చెప్తున్నారంటే ఆయన కావాల్సుకొని వచ్చేదో పగబట్టి మన పిల్లల మీద చెడుగా చెప్పడం అనేది జరగదన్న, హైలీ ఇంపాసిబుల్. ఇది ఎవ్వరు చెప్పరు ఇది. ఇక వాడు ఒకవేళ పనిగట్టుకొని పగబెట్టుకొని మన మీద మన పిల్లల మీద మనకు చెప్పారంటే ఇక వాడంత వేస్ట్ కాలేదనేది మనం అర్థం చేసుకోవాలి. ఇలాంటి విషయాలు జరిగినప్పుడు మనం ఏం చేస్తుంటామంటే ఇదే అంశాన్ని మన పిల్లలతో చర్చిస్తాం. ఏమనంటే, ఏరా నువ్వు మొన్న ఎవరి దగ్గర కూర్చొని సిగరెట్ తాగినట్టు నువ్వు అనగానే, లేదు డాడీ నేను ఒట్టు డాడీ, నేను చేయలేదు డాడీ, నేను మా ఫ్రెండ్ వాడు తాగుతున్నాడు, మరి నేనైతే తాగలేదు డాడీ అని వాడు చెప్పేస్తాడు. లేకపోతే ఒకవేళ బీరు తాగుతున్నా, లేకపోతే ఒకవేళ అమ్మాయి కూడా అమ్మాయి ఎవరైనా అబ్బాయితోటి మాట్లాడుతుంటే, ఏందమ్మా నువ్వు అబ్బాయితోటి కొంచెం నవ్వుకుంటే ఏదో కొంచెం ఏదో మాట్లాడుతున్నావు అంటే అటు ఇట్లా నాకు తెలిసింది మరి ఏంది అది అని అంటే, అమ్మాయి ఏం చెప్తుందంటే, నాన్న ఏం లేదు నాన్న, మా క్లాస్మేటు మేము ఇట్లా ఏదో బుక్ గురించి ఏదో సబ్జెక్ట్ గురించి ఏదో డౌట్ గురించి అడుగుతుంటే అబ్బాయి మేము చెప్తున్నాం నాన్న ఇట్లా సంగతి అని అమ్మాయి చెప్తుంది. మనం ఏం చేస్తామంటే వాళ్ళ మీద ఉన్న ప్రేమతోటి మనం అది గుడ్డిగా నమ్ముతాం. ఇక అక్కడ వస్తుంది సరే మనకి. ఎప్పుడైతే మనం గుడ్డిగా నమ్ముతామో ఇక మనం వాళ్ళని ఏం చేస్తామంటే ఫ్రీగా వదిలేస్తాం. మనం ఫ్రీగా వదిలేసినప్పుడు అంటే మనము మన బిడ్డల మీద నమ్మకంతో మనం వాళ్ళని ఫ్రీగా వదిలేస్తాం. వాళ్ళు ఏం చేస్తారంటే చేయాల్సిందంతా చేస్తారు వాళ్ళు. అదే పెద్దోళ్ళు అన్నట్టు చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు సామెత ప్రకారం అవుతుంది. ఎట్లయితుందయ్యా అంటే, ఈ పిల్లలు మనకు వచ్చినటువంటి చెప్పినటువంటి వాడు మన తమ్ముడే కావచ్చు, మన మిత్రుడే కావచ్చు, మన బంధువులే కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనకు వచ్చి చెప్పినప్పుడు మనం యాజ్ అ పేరెంట్స్గా మనం చేయాల్సినటువంటి ప్రథమ కర్తవ్యం ఏంటంటే, నీ పిల్లల మీద ప్రేమ ఉన్నప్పుడు నువ్వు అది గుండెల్లోనే పెట్టుకోవాలి, పిల్లల మీద ఎక్స్ప్రెస్ చేయొద్దు. ఏమ్మా నువ్వు ఇట్లా చేసినట్టు వాడిని అడిగితే అమ్మాయి అబ్బాయి ఏమంటారంటే, నాన్న వాళ్ళ కొడుకే నాన్న ఆడు తాగుతున్నాడు అని ఈడు చెప్తాడు. ఈ అమ్మాయి చా ఈ వాళ్ళ వాళ్ళ కూతురే, ఇగో వాళ్ళ అన్న కూతురో లేకపోతే వాళ్ళ తమ్ముడు కూతురు ఇగో ఇట్లా చేస్తుంది ఇట్లా చేస్తుందని అమ్మాయి చెప్తుంది. చెప్పినాక మనం ఏం చేస్తామంటే, అరే వాళ్ళ పిల్లలు బాగలేక మన పిల్లల్ని అంటున్నారు అనేది మనం ఇదొక ఇది అజ్ఞానంలో మనం ఆలోచన చేస్తుంటాం. ఫ్రెండ్స్, ఇట్లాంటి పరిస్థితులు మన కుటుంబాల్లో వచ్చినప్పుడు మనం ఎవరిని కూడా హర్ట్ చేయొద్దు. మనం ఏం చేయాలి ఫస్ట్ అంటే, మన పిల్లల గురించి చెప్పినప్పుడు చెప్పని తప్పేమని చెప్తే సహజం అది. ఇప్పుడు పిల్లలు అన్నప్పుడు అది సహజంగా జరుగుతుంటుంది. మనం ఏం చేయాలి? ఓహో, మన పిల్లల గురించి ఇట్లా జరిగిందా, వాళ్ళ పిల్లలతో మనకు అవసరం లేదు అన్న. వాళ్ళ పిల్లలతోటి మనకు ఎవరైతే మన పిల్లల మీద చెప్పిర్రో అటు ఆ వ్యక్తి యొక్క పిల్లల గురించి మనకు సంబంధం లేదన్న. ఇక్కడ మన పిల్లలు అనేది ఇంపార్టెంట్. ఇక్కడ ఇక్కడ మనం ఇది అర్థం చేసుకోవాలి. ఆ పిల్లల గురించి మనం ఏం చేయాలంటే, మన పిల్లల గురించి వాళ్ళు ఏం చేస్తున్నారు అని ఆ రోజు నుంచి మనము వాళ్ళ యొక్క ప్రవర్తనని అబ్జర్వేషన్ చేయాలి. ఇది మనం చేయాల్సినటువంటి పని. మనం ఆ పని చెయ్యం. మనం ఆ పని చేయకుండా మనం రివర్స్గా మనకు ఎవరైతే చెప్పారో వాళ్ళ మీద అభాండాలు వేస్తుంటాం. అట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకే నష్టం అన్నది. ఇది చాలా చూస్తూ చూస్తున్నాం మనం ఇప్పుడు సమాజంలో చాలా చూస్తున్నాం మనం. తప్పు ఎవరికి నష్టం వస్తుందన్న? మనకి నష్టం వస్తుంది. వాడికేం నష్టం అన్న? అదే మన పాపలు మన పాపని కానీ మన అబ్బాయిని కానీ మనము వాళ్ళ యొక్క ప్రవర్తన అబ్జర్వేషన్ చేసి అది పసిగట్టి వాళ్ళని దండిస్తే వాళ్ళు సక్రమైన దారిలో వస్తారు. అప్పుడు మన ఇంట్లో నష్టం జరగకుండా ఉంటుంది కదా. మన బిడ్డలు కి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. మన బిడ్డలు చెడు మార్గంలో పోకుండా ఉంటుంది కదా. మనం ఇది ఎందుకు ఆలోచన చేయలేకపోతున్నాం మనం?
ఈ రోజుల్లో చాలామంది ఈ ఆలోచన చేయకుండా ఏం చేస్తున్నారంటే, ఏ వాళ్ళ పిల్లలు అట్ట చేయట్లేదా, ఈ పిల్లలు ఎట్ట చేయలేదా, ఎవరి పిల్లలు ఎట్ట చేస్తే ఏముందన్న, మన పిల్లలు ఏం చేస్తున్నారో మనకి ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్. ఈ యొక్క అంశాన్ని మనం ఖచ్చితంగా ఏం చేయాలంటే మన పిల్లల యొక్క భవిష్యత్తుని మనం దృష్టిలో పెట్టుకొని వాళ్ళని అబ్జర్వేషన్ చేయాలి. వాళ్ళు పొద్దున్న నుంచి ఏం చేస్తున్నారు, స్కూల్కి వెళ్తే ఏం చేస్తున్నారు, కాలేజీకి వెళ్తే ఏం చేస్తున్నారు, నా మధ్యాహ్నం పూట ఏం చేస్తున్నారు, సాయంత్రం పూట ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరితోటి ఏ విధంగా ఉంటున్నారు, ఎక్కడికి పోతున్నారు, ఇవన్నీ అంశాల మీద మనం ఆరా తీసి మనం ఒక మూడు నాలుగు ఐదు రోజులు మనం ఇట్లా ఆ పిల్లల యొక్క ప్రవర్తన మీద మనం ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్ చేస్తామో ఖచ్చితంగా పిల్లవాడు తప్పు చేస్తే మనకు దొరుకుతాడన్న. దొరికినప్పుడు మన పిల్లల్ని మనం సక్రమ మార్గంలో పెట్టుకుంటే మన పిల్లలకి ఎటువంటి ప్రాబ్లం రాదు. ఒకవేళ మన పిల్లలు మంచోళ్ళు అనుకో, లిమిట్ వదిలేయాలి అంతే. అంతేగాని అతని దగ్గర పోయి ఏందిరా నువ్వు ఆ రోజు మా పిల్లల్ని ఇట్లానో అట్లానో, ఏ మా పిల్లలు చాలా సూపర్ అట్లా ఇట్లా అని అనుకున్నావు అనుకున్నా, బై మిస్టేక్ ఇంకొకటి ఏదైనా జరిగిన విషయం వాడి కంటపడ్డది అనుకో, వాడు ఇంకొకసారి చెప్పలేడు. అప్పుడు మనకే నష్టం జరుగుతుంది. నాకు తెలిసే నాకు సన్నిహితంగా ఉండేటువంటి వాళ్ళ పిల్లల విషయం గురించి తెలిసినప్పుడు నేనే చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే పొరపాటున మనం ఏదైనా చెప్పినాం అనుకో, ఒక వాళ్ళ అమ్మాయి గురించి చెప్పినాం అనుకో, అమ్మాయి రివర్స్ చేసింది అనుకో, ఇక మనకి సచ్చిందే. ఇక అందుకోసమని ఇట్లాంటి సందర్భాలు చాలా జరుగుతుంటాయి ఫ్రెండ్స్. కాబట్టి నా ఇంటెన్షన్ ఏంది, ఇంటెన్షన్ అంటే ఏంటంటే అన్న, మన పిల్లల మీద ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు మనం జాగ్రత్తగా దాన్ని వినాలి, మన పిల్లల్ని అబ్జర్వేషన్ చేసుకోవాలి. మన పిల్లల్ని సక్రమైన మార్గం పెట్టుకుంటే మన మన ఇంట్లో ఎటువంటి ఇబ్బందులు కలగవు. మన ఇంట్లో ఏదో పరువు పోయే పనులన్నీ జరుగుతుంటాయి అని అంటుంటారు చూడు, అట్లాంటి సంఘటనలు జరగవు. అంటే చాలా మంచిగా ఉంటుంది. ఈ రకంగా చేసుకుంటూ మన పిల్లల యొక్క భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది అనేది నా యొక్క అభిప్రాయం మిత్రులారా. కాబట్టి ఇట్లాంటి మన సం మన కుటుంబాల్లో జరిగినప్పుడు అది మన అన్నదమ్ముడికే కావచ్చు, లేకపోతే మన బంధువులకే కావచ్చు, మన ఫ్రెండ్స్ సర్కిల్లో కావచ్చు, ఎవరికైనా కావచ్చు, ఎక్కడైనా జరిగినప్పుడు వాళ్ళకి సున్నితంగా చెప్పాలి. సున్నితంగా చెప్పి అరే అబ్జర్వేషన్ చేసుకో చూసుకోరని చెప్పాలి. చెప్పినప్పుడు వాడు కూడా అరే నా మాటను గౌరవించిన ఏదైనా జరిగినప్పుడు మా పిల్లలకి చెప్పాలరా, అరే మంచోడురా అనేసి వాడు వాడు కూడా మనకు సహాయం చేసే విధంగా ఉండాలి. కానీ వాడిని ఏదో మనం ఇంకొకటి రకంగా మాట్లాడితే వాడు చిన్నబుచ్చుకొని బాధపడి అరే నేను వాడి కోసం చేతి వీడు నన్ను అంటాడు ఏంద్రా నాయన అని ఇట్లా అనుకొని వాడు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి లేకుండా మంచిగా ఉంటుంది అనేది నా యొక్క అభిప్రాయం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో లింక్ ఎవరికి పంపించినా కానీ ఆ వీడియో లింక్ని ఓపెన్ చేసిన తర్వాత వీడియో మొత్తం ఫుల్గా అయిపోయేంత వరకు చూడాలి ఫ్రెండ్స్. చూస్తేనే కదా నేను చెప్పేటువంటి అంశం కరెక్టా కాదనేది మీకు అర్థమవుతుంది. నా యొక్క పొరపాట్లు ఏమైనా ఉంటే మీరు నాకు తెలియ కామెంట్ ద్వారా తెలియపరిస్తే నేను దాన్ని సరిదిద్దుకుంటాను. అట్ the same time మీరు లైక్ ఇవ్వండి. అదేవిధంగా ఈ ఈ విషయంని పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. షేర్ చేస్తే సరే ఎవరికొకరికి ఉపయోగపడుతుంది కదా అన్నట్లు నా యొక్క అభిప్రాయం ఫ్రెండ్స్. కాబట్టి మిత్రులారా, ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.